ఏపీలో ఐదు గ్రామాలు కలపాలి భద్రాచలం దగ్గర అని చెప్పి కవిత గారు ఈ మధ్య డిమాండ్ చేశారు. విభజనకు ముందు, విభజన తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజల డిమాండ్ ఒకే ఒకటి, ఐదు గ్రామాలు ఏడు మండలాలు కర్మ ఎందుకయ్యా? పంతొమ్మిది వందల యాభై ఆరులో రెండు రాష్ట్రాలు ఆంధ్ర తెలంగాణ కలిసిన నాడు ఏవైతే సరిహద్దులు ఉన్నాయో ఆ సరిహద్దుల ప్రకారం రెండు రాష్ట్రాలే ఎవరి భూమి వాళ్ళకి ఇచ్చేయండి. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఒక జీవో ఆధారంగా ఆంధ్రాలో ఉన్నటువంటి అప్పుడు తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరిలో ఉన్నటువంటి ప్రాంతాలని ఖమ్మం జిల్లాలో కలిపి ఖమ్మం జిల్లాని ఏర్పాటు చేశారు. జీవో నెంబర్ ఐదు వందల యాభై మూడు పంతొమ్మిది వందల యాభై తొమ్మిది ఒక్క జీవో ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భూభాగాన్ని తెలంగాణ ప్రాంతంలోకి కలిపి ఖమ్మం జిల్లాను ఏర్పాటు చేశారు. ఆ రోజున ఉన్నటువంటి నూగూరు వెంకటాపురం తాలూకా, భద్రాచలం తాలూకా, అశ్వారావుపేట తాలూకా ఒకప్పుడు పంతొమ్మిది వందల యాభై ఆరుకు ముందు ఆంధ్రప్రదేశ్కి చెందినవి. ఈ మూడు తాలూకాలు ఆంధ్రప్రదేశ్కి ఇచ్చేస్తే ఏ గొడవ లేదు, ఎవరు ఇంకేమీ పంచుకోక్కర్లేదు. పంతొమ్మిది వందల యాభై ఆరు సరిహద్దుల్ని పునరుద్ధరించమని చెప్పి ఆంధ్ర ప్రజల డిమాండ్.